ఇలా ముప్పైవ తారీఖు పోలింగ్ జరుగుతుంది. ఈ టైం రెండు సంవత్సరాల కింద హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశ ప్రజలందరికీ, ముఖ్యంగా నన్ను గెలిపించిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పక్షాన ధన్యవాదాలు. వ్యక్తిగతంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముప్పై నాడు పోలింగ్ జరిగితే మూడవ తేదీ నాడు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఎన్నికల ఫలితాలైనటువంటి మూడవ తేదీ నాడు రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచార మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఇతర వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఇక్కడ శంకుస్థాపన మంత్రులందరినీ కూడా మూడవ తారీఖు నాడు ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి జిల్లా శాసనసభ్యులందరూ కూడా ఇక్కడికి రమ్మని, కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభను విజయవంతం చేయడానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నా. అందరూ కూడా రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలో జరిగినటువంటి పనులు, జరగాల్సిన పనులు, జరిగిన పనులకు సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటుగా జరగాల్సిన పనులకు శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ సభకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళతో పాటుగా ఉమ్మడి జిల్లా సమావేశంగా అందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. మూడో తేదీన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, సంబంధిత శాఖ మంత్రుల చేతుల మీదుగా, ముఖ్యంగా మన ప్రాంతానికి ఒక ఐకానిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ఒక ఉన్నతమైన విద్యా సంస్థ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్, అది మనం ప్రస్తుతానికి మనం పాలిటెక్నిక్ కాలేజీలో షిఫ్ట్ సిస్టంలో నడుపుతూ ఉన్నాం. అన్ని వసతులను కలిగించినాం. ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఏ మొదటి సంవత్సరం కాలేజీకి కూడా లేనన్ని వసతులను గౌరవ వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు, ప్రిన్సిపాల్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, జిల్లా కలెక్టర్ గారు శ్రద్ధ తీసుకొని, నేను కూడా వారికి వెంట ఉండి ఇక్కడ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించినటువంటి చేయడంతో పాటుగా స్థలాన్ని కేటాయించినాం. ముప్పై ఎకరాల స్థలాన్ని కేటాయించి అది చదును చేయడం జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి నిన్ననే ముప్పై ఐదు కోట్ల జీవో వచ్చింది. దాని ఫౌండేషన్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా అప్గ్రేడేషన్ ఆఫ్ పాలిటెక్నిక్స్ ఐటీఐస్ కింద ఏటీసీ శాంక్షన్ అయింది. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ జరుగుతుంది. దాంతోపాటుగా మనకు కొత్తపల్లి టు రాజీవ్ రహదారి కొత్తపల్లి టు హుస్నాబాద్ దాకా నాలుగు లైన్ల రహదారికి గతంలో ఫేజ్ టూకు మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఫేజ్ వన్ కూడా శాంక్షన్ అయింది, దానికి సంబంధించి జీవో కూడా వస్తుంది, దాన్ని కూడా మనం గౌరవ రేపు ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. అది కాక చాలా కాలంగా హామీలు డిమాండ్ మేరకు ఉన్నటువంటి హుస్నాబాద్ టు అక్కన్నపేట, దాని తర్వాత దాన్ని జనగాం దాకా కూడా పొడిగిస్తాం. ముందు పది కిలోమీటర్ల మేరకు దానికి కూడా జీవో చూసినారు మీరు, ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది, దానికి కూడా ఫౌండేషన్ వేయడం జరుగుతుంది. తదుపరి ఆ రోజు మేము భూమి పూజ చేసినాం కానీ ఫౌండేషన్ వేయలేదు. కోహెడలో కడుతున్నటువంటి యంగ్ ఇండియా స్కూలుకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో అది కూడా ఫౌండేషన్ వేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా వివిధ పనులకు సంబంధించి గిరిజన ప్రాంతాల అభివృద్ధికి పదహారు కోట్ల రూపాయల అరవై లక్షల రూపాయలని నిధులు శాంక్షన్ అయినాయి. వాటికి సంబంధించినటువంటి ఫౌండేషన్ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇది కాక స్విమ్మింగ్ పూల్కు సంబంధించింది కూడా ఒకటి రెండు రోజులు, ఎందుకంటే ఇప్పుడు జీవోలు రాని నేనేం చెప్తలేను, ఇంకా జీవోలు వచ్చేటువంటి కొన్ని ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ కావచ్చు, వెటర్నరీ హాస్పిటల్ మొన్న గౌరవ మంత్రి గారు చూసింది కావచ్చు, లేకపోయేది ఉంటే వెజిటేబుల్ మార్కెట్కు సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ కూడా అవి మిగతా కార్యక్రమాలు శాంక్షన్ వచ్చేటువంటి విధంగా ప్రక్రియ ప్రాసెస్ ఉంది. మూడు తారీఖు లోపల ఏదైనా ఫౌండేషన్ ఇస్తారు, లేకపోతే తదుపరి కార్యక్రమం జరుగుతుంది. ఇది కాక మరి మున్సిపాలిటీ తరఫున కూడా ఇరవై కోట్ల రూపాయలు వివిధ అభివృద్ధి పనులకు వచ్చి ఉన్నాయి, వాటిని కూడా ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. ఇది కాక హుస్నాబాద్లో మంచి అధునాతనమైనటువంటి డ్రైవింగ్ ట్రాక్ తోటి ఆర్టీఏ స్కూల్కు రెండు ఎకరాల జాగా కేటాయించడం, దానికి కూడా ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలతోటి శాంక్షన్ అయ్యి టెండర్ కూడా అయిపోతుంది, దాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇది కాక ఇక్కడ ఒక శిల్పారాం లాగా ఒక ఇందిరా మహిళా శక్తి బజార్ను ఏర్పాటు చేసుకోవాలని ఆరు కోట్ల రూపాయలతోటి హుస్నాబాద్ ప్రాంతంలో మహిళలతో ఉత్పత్తి అవుతున్నటువంటి వస్తువులన్నీ అమ్ముకోవడం, మార్కెట్ సౌకర్యం కలిగజేసే విధంగా ఇక్కడ మరి ఆ ఇందిరా మహిళా శక్తికి సంబంధించిన బజారు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాక అర్బన్ ఫారెస్ట్రీ కింద ఉమాపూర్లో ఉన్నటువంటి ఫారెస్ట్ను గజీబో, దాని తర్వాత వాకింగ్ ట్రాకు, దాని తర్వాత అక్కడ కొంత మంచి అట్మాస్ఫియర్ తోటి ప్రజలందరికీ కొంత లెంత్ స్పేస్ ఉండాలి, మంచి ఒక స్పేస్ ఉండాలని దాన్ని కూడా పది కోట్ల రూపాయలతోటి అర్బన్ ఫారెస్ట్రీ కింద డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఇక నేను చెప్పినట్టుగా వెటర్నరీ.